నెల్లూరు మూలాపేట కోనేటిమిట్టలో ఉంటున్న చిరంజీవి అనే అతని వద్ద చీటీలు వేసి మోసపోయామని పోలీస్ స్టేషన్కు వచ్చిన బాధితులు. బిడ్డకు పెళ్లి చేసుకోవాలనో, ఏదో ఇల్లు కట్టుకోవాలనో, ఏదో స్థిరాస్తి కొనుక్కోవాలనో పైసా పైసా కూడబెట్టి తిని తినక చీటీలు వేస్తే ఆ చీటీలు పూర్తయిన తర్వాత కూడా డబ్బులు ఇవ్వకపోవడంతో ఆందోళన చెందుతున్నారు బాధితులు. దాదాపు 50 మంది దాకా లక్షలాది రూపాయలు చీటీలు వేసి మోసపోయి పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. అయితే ఈ చీటీ పాటలో ఓన్లీ ఆన్లైన్ డబ్బులు కట్టించుకోవడం, డబ్బులు కట్టిన వారికి ఎలాంటి రసీదులు కూడా ఇవ్వకుండా ఉండటం ఒక గమనార్హం. అయితే పదే పదే పోలీసులు చెబుతున్నా ఇలాంటి మోసాలు జరుగుతూనే ఉన్నాయి. ఇకనైనా ఇలాంటి వారిపై పోలీసులు కఠినమైన నిర్ణయాలు తీసుకోకపోతే ఎంతో మంది అమాయకులు బలైపోతారని చెప్పుకోవచ్చు. మీడియాతో మాట్లాడిన శ్రీనివాసులు, మోహన్ రావు, పద్మ.
ఆహా, మాకు హాస్పిటల్కి వచ్చి
ఇంకొక అమ్మాయి కూడా ఉంది సార్, ఆ అమ్మాయి ఇంకా రాలేదా?
హాస్పిటల్కి వచ్చి ఎత్తుకోపోతాం. ఎంత అయింది ఎంత అయిందని, లేకపోతే మేము పోతాం పార్టీ లాస్ట్ పోయి మేము కూడా
మీది నాది ఒకటే మొత్తం. మా ఉదయం పట్టుకొని
ఆ క్లిప్ అతనికి పంపించేద్దాం.
చిరంజీవి అనేది కాడ మేము 5 లక్షలు చీట్లు వేసాం. మా హాస్పిటల్ 1 లక్ష రూపాయల చీటీ మూడేశారు. నేను 2 లక్షల చీటీ ఒకటేసాను. నెల నెల జీతం రాగానే అతనికే కట్టాం. పూర్తిగా చీట్లు అయిపోయినాయి మాకు. అయిపోయిన తర్వాత అడిగాం, ఏం మా చీట్లు ఇంకా ఇవ్వలేదు అని. ఇస్తాను, ఒక నెల టైం ఇవ్వండి అన్నాడు. ఒక నెల టైం ఇచ్చాం. ఆ తర్వాత ఇంటికి అడిగిపోయాం. ఒక నెల టైం ఇచ్చాం కదా, మా డబ్బులు ఇవ్వండి అని అడిగాం. అడిగితే ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, మేము స్థలం ఇప్పిస్తాము, కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాము, మాకు పాట ఏరే వాళ్ళు ఇయ్యలేదు, పాట పాడేసి అంటే ఎవరు పలానా వాళ్ళు అని చెప్పండి మేము ఇస్తాము అని చెప్పారు. నేను అడిగాను, ఎవరు మీకు ఎగ్గొట్టింది? ప్రతి ఒక్కరు ఆడ ఉన్నోళ్ళే, బాగా వేసిన వాళ్ళంతా బాగా మంచి ఉద్యోగస్తులే, ఎవరు ఎగ్గొట్టే వాళ్ళు అయితే లేరాడ. ఆ మాట అడిగితే వాళ్ళ భార్య ఓ అమ్మ ఎన్ని అడిగిందంటే అన్ని అడిగింది. ఏం చేసుకుంటారో చేసుకోపోండి, గొడవ వేసుకున్నది. ఇప్పటికి 3 నెలలు అయింది చీటి. చిరంజీవి, కోనేటి మిట్ట.
నా పేరు పద్మ. నాకు 2 లక్షల చీట్లు 2 కట్టాలి. మా చెల్లెలకు ఒక 2 లక్షల చీటీ, 1 లక్ష రూపాయల చీటీ, 4 లక్షల చీటీ పడితే 2,20,000 ఆపేసినారు, కట్టలేదు అబ్బాయి. అది కాకుండా వేరే ఒక చీటీ పడితే అబ్బాయికి అవసరం ఉంటే పోనని చెప్పి వేరే ఒక చీటీ పడితే 2 లక్షలు నేను చేతికి ఇచ్చినాను అబ్బాయికి. నాకు అసలు భర్తగా లేడు. నా వస్తువులు మొత్తం కుదవబెట్టి కుదవబెట్టి నేను కట్టినా. నా పరిస్థితి కూడా ఘోరంగా ఉంది. అదే వస్తే మేము ఏం చేసుకుని చచ్చిపోతాము అని బెదిరిస్తున్నారు.
నాకు ఎట్లాగైనా నా డబ్బులు నాకు చేర్చండి.
అయితే ఈరోజు ఇప్పుడు ఎక్కడికి వచ్చారు మీరు?
మేము పోలీస్ స్టేషన్కి వచ్చినాము, కంప్లైంట్ ఇద్దామని వచ్చినాము. పోలీస్ స్టేషన్కి వస్తే ఏం చేస్తారో తెలియదు. వచ్చిన్నాము ఇక్కడికి. న్యాయం జరుగుద్దా లేదో కూడా మాకు తెలియట్లేదు.
మొత్తం ఎంత రావాలి నీకు?
నాకు అమౌంట్ 9 లక్షలు కావాలండి.
ఇప్పుడు ఏది చీటీలు కానీ ఏ ఒక్క రూపాయి లేదా?
నాకేం ఇవ్వలేదు.
చేతి డబ్బులు కూడా ఇచ్చింది.
చేతి డబ్బులు 2 లక్షలు ఇచ్చిన అంత పోను, నాకు 9 లక్షలు దాకా రావాలండి.
ఓకే.
నా పేరు శ్రీనివాసులు, మూలాపేట కోనేటిమిట్ట. అక్కడ వాస్తవుడైన చిరంజీవి అని చిరు అంటారు అలియాజు. వాళ్ళ అమ్మ వచ్చి హెడ్ కానిస్టేబుల్ గా పనిచేసి ఏఎస్ఐగా రిటైర్డ్ అయింది. అందువల్ల ఏంటంటే వాళ్ళు దీన్ని అడ్డం పెట్టుకొని పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నాం కదా అనే ఒక దాని మీద అడ్డం పెట్టుకొని కనీసం ఒక 15 మంది దాకా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మోసం చేశారు. అది కూడా ఏంటంటే 4 లక్షల చీటీ నేను ఆగస్టులో పాడాను. అనా వాళ్ళు గట్లా వీళ్ళు గట్లా అని చెప్పేసి గడుపుతా వచ్చాడు. ఒక నెల ఆగనా ఒక నెల ఆగంటా గడుపుకుంటా వచ్చాడు. ఈ రోజు అడగడానికి పోతే మా వారి చీరలో లాగామని చెప్పి పెడతాం కేసు నీ మీద, గొడవకు వస్తే మేము ప్లాట్ అమ్మిస్తాము అని చెప్పి వాళ్ళమ్మ మా మీదకి రివర్స్ అయిపోయి మా మీదకే గొడవకు వచ్చేస్తా ఉన్నారు. ఏమన్నా మాట్లాడితే గట్టిగా మాట్లాడితే మా మీద కేసు పెట్టడము, ఇప్పుడు పోయి అడిగిన దానికి అడగడానికి పోతే అందరినీ రచ్చరచ్చగా తిట్టడము, మళ్ళా పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఇప్పుడు వాళ్ళని 100 ఫోన్ చేసి పిలిపించారు. పిలిపించిన తర్వాత మేమందరూ ఇప్పుడు ఎవరెవరు ఉన్నారో కూడా మాకు తెలియదు, ఎవరు ఉన్నారో కూడా మాకు తెలియదు. అందువల్ల మేము ఒక్కరే బాధ్యతలు అనుకుంటున్నాం, లేదు ఇంకొకరు ఎవరైనా బాధ్యతలు అనుకున్నాము. తర్వాత ఏంటంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వస్తా ఉన్నారు. ఇప్పుడు లాస్ట్కి ఏంటంటే దగ్గర దగ్గర ఒక 20 మంది, ఇప్పుడు ఒక 10 మంది దాకా వచ్చారు. ఆ 10 ఇప్పుడు ఏంటంటే అంటే 10 మంది దాకా ఇంటికాడికి వచ్చేసరికి అక్కడ వాళ్ళు చూసి మాకు ఫోన్ చేస్తే మేము పోయాం.
చెప్పు,
అంటే ఇప్పుడు అయితే వీళ్ళు కొంచెం అందరూ ఉన్నాం కాబట్టి రెస్పాండ్ అవుతారు అనేసి వచ్చాము. ఎంతమంది ఉన్నారని కూడా నాకు తెలియదు. కానీ ఇప్పుడు మొత్తం టోటల్ గా లెక్క వేసుకుంటే మొత్తం 40 మంది దాకా తేలారు ఈ బాధ్యతలందరూ. ఇప్పుడు ఏంటంటే అందరం కలుసుకొని ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెట్టాలనుకుంటున్నాము. అందువల్ల వచ్చి కేసు పెట్టడానికి వస్తే సిఐ గారు లేరు, 5:30 రమ్మని చెప్పారు. కానీ ఏంటంటే మేమంతా అర్జీ రాసుకొని అందరికీ పేర్లు వాళ్ళ నెంబర్లు అన్ని తీసుకున్నాం, అందరు చేశాము. మా వచ్చి 5 లక్షల చీటీ ఒకటి, 2 లక్షల చీటీలో 2 చీటీలు ఉన్నాయి. మా అక్క వాళ్ళు వచ్చి 2 లక్షల చీటీలో 2 ఉన్నాయి, 5 లక్షల చీటీ ఒకటి ఉంది, 1 లక్ష రూపాయల చీటీ ఒకటి ఉంది. నా ఈ 4 లక్షల రూపాయల చీటీలో లాస్ట్ చీటీ డబ్బులు అసలు రూపాయి ఇవ్వలేదు, ఆగస్టులో పడేనది. మళ్ళా వచ్చి 5 లక్షల చీటీ, 2 లక్షల చీటీ 2 ఉన్నాయి.
ఏమంటున్నాడు ఆయన?
5 లక్షల చీటీ ఒకటి, 2 లక్షల చీటీలు 2 ఉంటే అయ్యేమంటున్నాడంటే వాళ్ళు ఎగ్గొట్టారు, వీళ్ళు ఎగ్గొట్టారు, ఇప్పుడు డబ్బులు కట్టలేము, ఇప్పుడు పాడలేము, ఆ 4 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సింది కూడా డబ్బులు ఇవ్వలేదు. మళ్ళీ చీటీ పాడకపోతే అన్నా నువ్వు పాడడానికి లేదంటాడు. ఎందుకు పాడకూడదయా అంటే నువ్వు ఇప్పటికే ఆ డబ్బులు ఇవ్వలేదని చెప్పి మాకు ఫోన్ల మీద ఫోన్లు కొడతా ఉన్నావు, అందువల్ల ఏంటంటే ఇది పాడా అంటే మళ్ళీ నువ్వు అది కూడా అడుగుతా ఉంటావు, అందువల్ల నువ్వు కొద్దిగా ఆగిన తర్వాత ఇది క్లియర్ అయిన తర్వాత పాడుకో అన్నాడు. అదేంటి అసలు నాకు కట్టాల్సిన డబ్బులు నువ్వు కట్టాలి, ఇది పాడుకోవాలనుకుంటే దీని అర్థం అసలు పాడనీకుండా ఉండిపోతే అసలు నాకు అసహ్యంగా ఉంది, నువ్వు పాట పాడబాక దానికి అని చెప్పి అడిగితే దానికి గొడవ.
దేనికైనా ఒక ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వడు, వాయిస్ మెసేజ్ పెడితే రిప్లై ఇయ్యడు. ఈ విధంగా అసలు ఎంత టార్చర్ పెడతా ఉంది. ఏమైనా పోయి గట్టిగా మాట్లాడితే అడిగితే డబ్బులు ఎగ్గొడతాడేమో అనేసి ఆ భయంతో గుమ్మగా ఉన్నారు చాలా వరకు. ఏదైనా సరే గట్టిగా మాట్లాడితే వాళ్ళ అమ్మ వచ్చేసేది. ఇన్ని రోజుల దాకా వాళ్ళ అమ్మ ఎంటర్ కాకుండా లోపల లోపల చేసి ఈ రోజు ఆమె బయటకు వచ్చి వాడిని లోపల పెట్టి ఆమె ఎవరు వచ్చినా సరే బూతులతో ఎట్ట పడితే అట్ట మాట్లాడేసి వాళ్ళని డబ్బులు ఇయ్యము, ఏం చేసుకుంటే చేసుకో, పోలీస్ కేసు పెట్టుకుంటా పెట్టుకోబో అనే టైప్ లో చెప్తా ఉంది. అతను వచ్చేసి వాలంటరీగా ఉన్నాడు, ఇప్పుడు హాస్పిటల్ ఏదో పనిచేస్తున్నాడు, ఇప్పుడు మానేశాడు. వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళంతా చెప్పడం ఏందిరా అంటే ఈ డబ్బులతో చాలా చాలా కొనేయడము, ఫ్రిడ్జ్లు అవి ఇవి నగలు అవన్నీ కొనేసి పెట్టేసుకొని సపరేట్ చేసుకొని వాళ్ళు ఏదో గ్యాంబ్లింగ్ ఆడతా వాళ్ళ అమ్మ ఇదంతటికి కారణం అన్నట్టుగా ఉంది.
ఆళ్ల చిరంజీవి అనే అతను మూలాపేట కోనేటిమేట నివసిస్తున్నాడు. అతను నా దగ్గర చీటీ డబ్బులు వేసుకుంటానని చెప్పి గత 11 నెలలుగా 3 చీటీలు వేసాము. ఇప్పటికి 2,17,000 రూపాయలు అతనికి జమ చేశాము. ఇప్పుడు ఫోన్ చేసినా నేను చీటీ పాట పాడుకుంటానంటే, అన్నా ఈ నెల కాదు రేపు నెల, రేపు నెల కదనా ఓ 2 రోజులు ఆగు, ఇంకా ఇంకో డబ్బులు ఇంకా ఎవరు నాకు డబ్బులు లేదనా అని చెప్పి చేసుకుంటా ఉన్నాడు. అదేమని 1వ తారీఖు నుంచి గట్టిగా పట్టుకుంటే నాకు ఆరోగ్యం బాగలేదనా, నేను చెన్నై అపోలో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నాను, డిశ్చార్జ్ అయిన తర్వాత కడతానన్నా అని చెప్పి అంటున్నాడు. అదే ఇంటికాడికి వెళ్తే వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు రిటైర్డ్ ఎస్ఐగా పనిచేస్తున్నారు. నీ చేతనైంది చేసుకోపో, ఒక రూపాయి రాదు నీకు, నువ్వు అరిచినా ఏడ్చినా ఏం చేసినా నువ్వు ఒక రూపాయి రాదు, నువ్వు కట్టిన మాకు కాదు, నువ్వు కట్టిన మమ్మల్ని అడిగి కట్టినావా, నువ్వు ఎట్ట నమ్మి కడతావు అని చెప్పి అంటున్నారు. ఇంటికాడికి పోతే సమాధానం లేదు. వాళ్ళ భార్య కానీ వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాయన కానీ వాళ్ళ అన్నోళ్ళు కానీ ఇదే విధంగా ప్రవర్తిస్తున్నారు. అతను దాచిపెట్టినాడు, అతను నెల్లూరులోనే ఉన్నాడు, అతను స్వగ్రామంలో అతని ఇంట్లోనే ఉన్నాడు. ఇప్పుడు 40 మంది దాకా తెలిసి బాధితులు ఉన్నాము, ఇంకా చాలా మంది కూడా ఉన్నారు. అతని చీటీలో ఒకటే కాదు, బయట నుంచి వడ్డీలకి తీసుకొచ్చాడు, తండలకు తీసుకొచ్చాడు. చాలా మంది పేదవాళ్ళు కూడా అతని భార్యను పడినారు. చాలా మంది ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారు. కష్టపడి సంపాదించిన డబ్బులు అతను తీసుకుని అందరూ ఏడుపులు అతని వల్ల మేము ఈ విధంగా చాలా కష్టాలు పడుతున్నాం. దయచేసి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నామండి.